కాళేశ్వరంలో భారీగా అవినీతి జరిగిందంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపిస్తే కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్.
పదకొండు సంవత్సరాలు ఒక దేశాన్ని నీతి నిజాయితీతో పాలు పాలించినటువంటి ఒక మహానుభావుడు నరేంద్ర మోడీ గారు ఏం ఆధారం లేనిదే, ఏం తెలియందే తెలంగాణకు వచ్చి కాళేశ్వరాన్ని ఏటీఎం అని చెప్పగలుగుతాడా? కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంగా మారిందని చెప్పగలుగుతాడా? నరేంద్ర మోడీ గారు చెప్పినారు, అమిత్ షా గారు చెప్పినారు, మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు చెప్పినారు, రాష్ట్ర నాయకులు చెప్పినారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది కేసీఆర్ కుటుంబానికి ఏటీఎం లెక్క మారింది.
The minister of state for the Jal Shakti and tribal affairs వాళ్ళు శ్రీ విశ్వేశ్వర తుడు గారు ఎక్కడ అవినీతి జరగలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రశ్నకు సమాధానం. మరి ప్రధానమంత్రి మోడీ గారే కదా, ఆ పార్లమెంట్ నడిపేది కూడా మోదీ ప్రభుత్వం వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం కదా, అందరం మేము ఏమైనా మ్యాన్పేట్ చేసినామా? మరి ఈరోజు పార్లమెంట్లో అడిగిన ఆన్సర్ కూడా మీరు మళ్ళా అవినీతి జరిగిందంటే మరి దీనికి అవగాహన ఉన్నట్ట మీకు లేనట్ట?
వాళ్ళ మా స్టాండ్ ఒకటే, ఊసరు లెక్క రంగులు మార్చే స్టాండ్ మాది కాదు. కాళేశ్వరం విషయంలో మా స్టాండ్ అంతా కూడా ఇది పూర్తిగా అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి ప్రాజెక్టు. ముప్పై ఎనిమిది వేల కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టును లక్ష ఇరవై కోట్లకు ఇరవై వేల కోట్లకు అంచనాలు పెంచి కేసీఆర్ కుటుంబం డబ్బులు డబ్బులు దనుకునే విషయం వాస్తవం.
అందులో ఉన్న సబ్స్టేషన్లు, మూడు బ్యారేజీలు ఇవన్నీ కలిపితే కూడా లక్ష కోట్లు దాటలేదు, లక్ష ఇరవై కోట్ల ఈరోజు స్కామ్. అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట్లాడుతుందో దాన్నే మళ్ళీ బండి సంజయ్ క్రోడీకరించే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది కూడా వ్యాటు ట్యాక్సులు అన్నీ మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కదా, అవన్నీ కలుపుకున్న కూడా ఈరోజు భారతదేశంలో ఏ పెద్ద ప్రాజెక్ట్ కన్నా ఎక్కువ కాలేదు. కాబట్టి ఇది కూడా మీరు ఇంకొకసారి మీరు ఎక్కువ అయిందని ఊకనకండి. ఇది బయట కన్నా ముప్పై ఎనిమిది వేల కోట్లతో స్టార్ట్ అయ్యేది లక్ష ఇరవై వేల కోట్లు అనేది ఇది తప్పుడు సమాచారం.